శ్రీదేవీ భాగవతము పంచమాధ్యాయము. త్రిశక్తి రూపిణి అయిన దేవీ అవతారములు అనంతం. సృష్టిలోని ప్రతి పదార్థము ఆమె పరమాణురూపమే. అయితే తన సకల చరాచర సృష్టిలో వివేకము విజ్ఞానము కలిగిన బుద్ధిజీవులుగా దేవా దానవ మానవులను ఆమె సృష్టింపచేసింది. వీరి అంతరంగములందు జ్యోతిస్వరూపమైన ఆత్మగా తాను నివసిస్తోంది. ఈ పరమార్థము తెలిసి కూడా కొందరు బుద్ధిజీవులు నేను నాది అన్న అహంకార మదగర్వములతో మిడిసిపడుతూ ధర్మపరులకు హాని తలపెడుతుంటారు. అట్టివారికి కనువిప్పు కలిగించడానికి ఆ తల్లి అనేకానేక రూపాలతో తానే స్వయంగా అవతరించింది. కొన్నిసార్లు అంశారూపమై తన భక్తుల ఇంట జన్మించింది. అట్టి పతివ్రతా శిరోమణుల చరిత్రలు విన్నా చదివినా పుణ్యం లభిస్తుంది. అట్టి పతివ్రతామణులలో తులసి అగ్రగణ్యురాలు కాగా ఆమెతో సరిసమానమైనది సతీ సావిత్రి. దైవబలము స్వధర్మము త్రికరణ శుద్ధిగా ఆచరించినవారు కాలధర్మమునకు కూడా అతీతులు కాగలరని నిరూపించడానికి వేదమాత అయిన గాయత్రి సతీ సావిత్రిగా జన్మించింది. ఆ సావిత్రి చరితము ముల్లోకములలోని నారీమణులందరికీ ఆదర్శప్రాయము. శ్రీదేవీ భాగవతము పంచమాధ్యాయములో సతీ సావిత్రి చరితము. మద్రదేశాధీశుడు అశ్వపతి శత్రుభయంకరుడే కాదు, మహనీయ గుణసంపన్నుడు, ధర్మపరుడు. అతని భార్య మాలతి సతీధర్మమును త్రికరణ శుద్ధిగా ఆచరించు మహాసాధ్వి, పతివ్రత. వీరి కులదేవత సావిత్రి. మహాగాయత్రి అవతార నామ విశేషమే సావిత్రి. ఈ రాజదంపతులు ఎంతటి ధర్మపరులైనా పూర్వజన్మ కర్మము చేత వీరికి సంతానం కలగలేదు. సంతానము కొరకై వీరు నోచని నోములు లేవు, దర్శించని తీర్థ పుణ్యక్షేత్రములు లేవు. అయినా సంతానం కలుగలేదు. ఒకనాడు పరాశర మహర్షి దేశ సంచారం చేస్తూ ఆ రాజ్యానికి వచ్చాడు. రాజదంపతులు ఆయనని అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి అతిథి సత్కారాలతో సంతృప్తిపరచి ఆ తదుపరి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. మహర్షి, మా పూర్వకర్మ ఫలమేమో కాని మేము ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా, ఎందరు మహర్షులను పూజించినా మా వంశము నిలుపుటకు ఒక్క సంతానమైనా కలగలేదు. మా కులదైవమైన సావిత్రీమాత కూడా మమ్మల్ని కరుణించలేదు. మా గతి ఇంతేనా? మాకు సంతానయోగము లేదా అని రాజదంపతులు వాపోయారు.
పరాశర మహర్షి దివ్యదృష్టిచేత వారి కర్మ విశేషాన్ని గ్రహించి, రాజా, దిగులు చెందకు, నీకు సంతానయోగమున్నది. ముందుగా నీకు ఒక కుమార్తె జన్మించగలదు. సాక్షాత్తు ఆ సావిత్రీదేవి అంశారూపమే నీ ఇంట జన్మించగలదు. ఆమె ధర్మ విచక్షణా జ్ఞానము చేత నీకు శతసుతులు జన్మించగలరు. కాని అన్నాడు సంశయిస్తూ. అశ్వపతి తనకి సంతానము కలుగుగలదన్న ఆనందము చేత మహర్షిని మధ్యలో వారిస్తూ, సంశయములు సందేహములు దేవీ అర్పితము గావించి మాకు సంతానము కలుగు మార్గం ఉపదేశించండి మహాత్మా అని ప్రార్థించాడు. వారి సంతోషమును పాడుచేయుటకు ఇష్టపడని మహర్షి తన సంశయమును లోలోపలే అణుచుకున్నాడు. రాజా, మీరు నిత్యమూ పూజిస్తున్న సావిత్రియే జగన్మాత అవతారమైన గాయత్రి. ఆ గాయత్రి మహామంత్రము అత్యంత శక్తివంతమైనది. గాయత్రీ మంత్రమును ఒక్కసారి చిత్తశుద్ధితో జపిస్తే ఆనాటి పగలు చేసిన పాపము నశిస్తుంది. పదిమార్లు జపిస్తే రాత్రి చేసిన పాపము నశిస్తుంది. వెయ్యిసార్లు జపిస్తే సంవత్సర కాలంలో చేసిన పాపములు, లక్షసార్లు జపిస్తే జన్మ పాపము నశిస్తాయి. త్రికాలములలో త్రిసంధ్యలలో ప్రతినిత్యము గాయత్రీ మంత్రజపము చేస్తే జన్మాంతర పాపకృత్యములన్నీ హరించబడి అనంత పుణ్యము లభిస్తుంది. అట్టి మహాగాయత్రి మంత్ర జపదీక్ష వహించి మీరు ఆ సావిత్రీదేవిని నిరంతరము ధ్యానిస్తే అచిరకాలంలో ఆ దేవీ దయ వల్ల మీకు సంతానం కలుగుతుంది అని చెప్పి వారిని ఆశీర్వదించాడు పరాశర మహర్షి. రాజదంపతులు ఒక సుముహూర్తాన గాయత్రీ మంత్ర జపదీక్ష వహించి నిరంతరము గాయత్రీ మంత్ర జపము చేస్తూ ఆ దేవీ ధ్యానములో గడపసాగారు. కొంతకాలము తర్వాత వారి భక్తికి మెచ్చి గాయత్రీమాత వారికి స్వప్నమున దర్శనమిచ్చి, భక్తులారా, మీ వ్రతదీక్షకు సంతసించాను. నా అంశారూపము నీకు కుమార్తెగా జన్మించనున్నది. మీ కోరిక నెరవేరనున్నది అని అనుగ్రహించి ఆశీర్వదించింది. రాజదంపతుల ఆనందమునకు అంతులేదు. వారు సంతోషముతో ఎన్నో దానధర్మాలు చేశారు. పేద బ్రాహ్మణులకు భూదాన గోదానములను ఇచ్చారు. పేదలకు అన్న వస్త్ర నివాస వసతులు కల్పించారు. దేవీ అనుగ్రహమునకు ఈ దానధర్మముల ఫలితము తోడై రాణి గర్భము దాల్చింది. ఆమె నవమాసాలు నిండిన తదుపరి ఒక శుభలగ్నమున నిండు చంద్రుని బోలు మోముగల ఒక బాలికను ప్రసవించింది.
సావిత్రీదేవి వరప్రసాదముగా జన్మించిన ఆ బాలికకు సావిత్రి అని నామకరణం చేశారు. సావిత్రి చిన్ననాటి నుంచి దేవీ భక్తురాలై ఆమెను నిత్యము పూజిస్తూ తనకు సుకృతుడైన భర్తను ప్రసాదించి సుమంగలిగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉండేది. ఆమె దేవిని పూజిస్తూనే అంతఃపురమునందే గురువుల శిక్షణలో సకల విద్యా విశారదురాలయ్యింది. పుత్రులు లేని కొరత తీర్చుకోవడానికి తరచూ సావిత్రికి పురుషవేషమును కట్టి ఆనందిస్తుండేవారు. సావిత్రి యుక్తవయస్కురాలయ్యింది. ఒకసారి సావిత్రి పురుషవేషములో విల్లమ్ములు ధరించి వినోదార్థము వనవిహారానికి వెళ్ళింది. ఆ వనములో సత్యవంతుడు అనే రాజకుమారుడు అంధులైన తల్లిదండ్రులతో ఒక పర్ణశాలలో నివసిస్తున్నాడు. సత్యవంతుడు పసివాడుగా ఉన్న తరుణంలో శత్రురాజులు వారి రాజ్యముపై అకస్మాత్తుగా దాడి చేయగా వారిని ఎదిరించే శక్తిలేని బాలకుడైన సత్యవంతుడు అంధులైన తల్లిదండ్రులతో రాజ్యము వదిలివచ్చి ఆ వనమున నివసించసాగాడు. ఆనాటి నుండి అతడు మాతాపితరుల పాదసేవ చేస్తూ వారికి ఆహారమును సమకూర్చుతూ కాలము గడపసాగాడు. సావిత్రి వనవిహార సమయములో బాణము సంధించి ఒక లేడిపై అమ్ము వదలగా అదే సమయములో ఆహారార్థము మరొక వైపు నుంచి సత్యవంతుడు వదిలిన బాణము రెండూ ఏకకాలములో చెరొక వైపు నుంచి దూసుకువచ్చి ఆ లేడీని సంహరించాయి. సావిత్రి సత్యవంతులు ఆ హిరణము నాదంటే నాదంటూ వాదులాడుకొంటూ ఆ వేషములో తమ రాజవంశముల గోత్రనామములు బయటపెట్టుకున్నారు. అంతటా ఒకరి విషయములు ఒకరు తెలుసుకొని ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులైనారు. దేవీ అనుగ్రహము చేత తనకి దర్శనమిచ్చిన సత్యవంతుడే తనకు తగిన పతి అని మనస్సున దృఢముగా నిశ్చయించుకొంది సావిత్రి. ఆమె అభీష్టమును గ్రహించిన సత్యవంతుడు ఆమెను వారిస్తూ, సావిత్రి, నేడు నీవొక మహారాజు గారాల బిడ్డవు. నిన్ను వివాహమాడుటకు ఎందరో రాజులు వచ్చి వాలగలరు. కాని నేను రాజ్యభ్రష్టుడను. వృద్ధులు అంధులైన నా తల్లిదండ్రులను వారి జీవితాంతము వరకు సేవింపవలసిన బరువు బాధ్యతలు ఉన్నవాడను. పర్ణశాలయందు కటిక నేలపై పవలిస్తూ ఏ పూట ఏది దొరికితే దానితో ముందుగా నా తల్లిదండ్రుల క్షుద్బాధ తీర్చి శేషభుక్తమును భుజించి జీవించువాడను.
అంతఃపుర రాజభోగములకు అలవాటుపడిన నీవంటి సుకుమారి ఈ కష్టములు కోరి తెచ్చుకొనుట ఉచితము కాదు. కావున నీకు నచ్చిన మరొక రాజకుమారుణ్ణి వరించి సుఖించు అని హితవు చెప్పాడు. సావిత్రి మందహాసము చేసి, ప్రభూ, ఏ క్షణమున నా మనస్సు మిమ్ము వరించినదో ఆ క్షణమే గాంధర్వ విధిన మన వివాహము జరిగిపోయినట్లే కదా. వివాహయోగ్యురాలైన కన్య ఎవరిని వరించునో అతనినే పతిగా స్వీకరించుట ఉత్తమ స్త్రీధర్మము. కాని జరగవలసిన మన వివాహ తతంగము కేవలము లోకాచారమును పాటించుటకు మాత్రమే. సిరి సంపదలు భోగభాగ్యములు అశాశ్వతములు. మనకి మునుపే వివాహము జరిగి ఉండి ఆ తదుపరి మీకిట్టి దుస్థితి సంభవిస్తే మీరు నన్ను కాదందురా? నేను మిమ్ము వదిలి వెళ్ళెదనా? కనుక సందేహములు మానండి. నేను ఇప్పుడే మా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి మన విషయం వారికి తెలిపి వారిని మీ ఆశ్రమమునకు పంపించెదను అని పలికి అతని అనుమతి పొంది అంతఃపురమునకు తిరిగి వెళ్ళింది. తన బాల్యమిత్రుడైన ద్యుమత్సేన మహారాజు రాజ్యమును కోల్పోయి అంధుడై వనవాసమున ఉన్నాడని, అతని కుమారుడు సత్యవంతుణ్ణి తన కుమార్తె సావిత్రి వరించిందని విని అశ్వపతి సంతోషించాడు. సత్యవంతునికి సిరి సంపదలు లేకపోయినా బాల్యమిత్రుని కుమారుడన్న అభిమానంతో ఆ వివాహానికి సమ్మతించాడు. సుముహూర్తం నిశ్చయించడానికి వధూవరుల జాతకములను పరిశీలిస్తున్న జ్యోతిష పండితులు సత్యవంతుని జాతకమును పరీక్షించి, మహారాజా, క్షమించండి, సత్యవంతుని జాతకమున అకాల మృత్యుదోషమున్నది. వివాహమైన పదహారవ నాడు ఇతడు మరణించుట తథ్యం అని ప్రకటించారు. ఇది విని అశ్వపతి నిశ్చేష్టుడయ్యాడు. సరిగ్గా అప్పుడే నారద మహర్షి అక్కడ ప్రత్యక్షమై, దోషమూ తథ్యమూ అంటున్నారు, విశేషమేమిటి అశ్వపతి అని ప్రశ్నించాడు. అశ్వపతి చింతాక్రాంతుడై నారదునికి నమస్కరించి ఆసనము చూపించి, మా కుమార్తె ఒక యువకుణ్ణి వరించింది. వివాహమంటూ జరిగితే అతనినే వివాహమాడుతానంటూ భీష్మించింది. అతడి జన్మలగ్నరీత్యా వివాహమైన పదహారవ నాడు అతనికి అకాల మృత్యువు సంభవించగలదని సిద్ధాంతులు తెలుపుతున్నారు అని చెప్పాడు.
అకాల మృత్యువేగాని సకాల మృత్యువు కాదుగా అంటూ నారదుడు నవ్వి, మరి మీ సావిత్రి జాతకమును ఈ పండితులు పరిశీలించారా అని ప్రశ్నించాడు. పండితులు తలలు పంకిస్తూ, అమ్మాయివారి జాతక చక్రమును కూడా పరిశీలించాము దేవర్షి. సావిత్రి జాతకమున కించిత్తు వైధవ్యయోగము సూచనగా కానవస్తున్నా ఆ తదుపరి ఆమె జీవితం యావత్తూ మహత్తరంగా ఉంది. సుమంగలిగా పుత్రపౌత్రాభివృద్ధితో సిరి సంపదలతో సుఖిస్తుంది అని తెలిపారు. మరింకేం అని నారదుడు నవ్వి, వధూమణి జాతకంలోనూ కించిత్తు వైధవ్యయోగం కనిపిస్తున్నా ఆ తదుపరి ఆమె సుమంగలిగా సిరి సంపదలతో సంతానంతో వర్ధిల్లుతుందంటే అర్థమేంటి? వరునికి అపమృత్యుదోషం తొలగిపోతుందనే కదా. రాజా, ఈ విషయం చెప్పడానికే నేను పనిగట్టుకొని వచ్చాను. సంశయాన్ని వీడి సావిత్రి సత్యవంతుల వివాహం జరిపించు. ఆ దేవీ అనుగ్రహం చేత అంతా శుభం జరుగుతుంది అని చెప్పాడు. నారద మహర్షి అంతటివాడు స్వయంగా వచ్చి అలా చెప్పేసరికి అశ్వపతి మరేమీ ఆలోచించకుండా వివాహలగ్నం నిశ్చయం చేయించాడు. అంతటా సావిత్రి సత్యవంతుల వివాహం మహావైభవంగా జరిగింది. ఆ వివాహానికి విచ్చేసి వధూవరులను ఆశీర్వదించిన నారద మహర్షి సావిత్రిని పక్కకు పిలిచి, అమ్మా, శుభాశుభములు రెండు కావిడికుండలు వంటివి. అశుభాన్ని మన బుద్ధి జ్ఞాన విశేషముల చేత తొలగించుకుంటే శుభం చేకూరుతుంది. నీ ధర్మనిరతి దేవీభక్తి నాకు తెలుసు. అలాగే నీ భర్త మాతాపితరుల సేవ చేసి మహాపుణ్యవంతుడయ్యాడు. అయినా విధి విధానం ఒకటి ఉన్నది కదా. ఆ విధిని అనుసరించి నేటికి పదహారవ నాడు నీ భర్త అకాల మృత్యువాత పడనున్నాడు అని చెప్పాడు. సావిత్రి చప్పున చెవులు మూసుకుంటూ, అమంగళము ప్రతిహతమవుగాక అన్నది నిశ్చల హృదయముతో. తథాస్తు అమ్మా సావిత్రి, నీ భర్త సంపాదించుకున్న పుణ్యవిశేషం చేత ఆనాడు ఆ యమధర్మరాజే స్వయంగా నీ భర్త ప్రాణాలు గొనిపోవవస్తాడు. అతడు పాపుల పాలిటి భయంకరుడే కాని ధర్మవర్తనుల పాలిట శాంతిస్వరూపుడు. ధర్మములు తెలిసి వాటిని త్రికరణ శుద్ధిగా పాటించువాడు. నీ పాతివ్రత్య సత్యమహిమతో అతనిని మెప్పించి నీ పతి ప్రాణములు కాపాడుకో. లోకమున ఆదర్శ సతీమణివన్న సత్కీర్తిని పొంది సుఖించు అని హితవు పలికి నారదుడు ఆశీర్వదించాడు.
నారదుని హితోక్తులు విన్న సావిత్రి తన మనస్సును దృఢం చేసుకుని భర్త వెంట కాపురానికి వెళ్ళింది. అశ్వపతి వారికి అంతఃపుర రాజభోగ సౌకర్యాలు ఏర్పాటు చేయిస్తానని ఎంతగా చెప్పినా సావిత్రి వారించి భర్తని అనుసరించి వారి ఇంట నివసించడమే సతీధర్మమని పలికి వనమున ఉన్న సత్యవంతుని పర్ణకుటీరమునకు చేరింది. ఆ కుటీరమున సావిత్రి సత్యవంతులు సుఖముగా జీవించసాగారు. సావిత్రి ఆ కుటీరమున దేవీ విగ్రహమును ప్రతిష్ఠించుకొని నిత్యము దేవీని నియమనిష్టలతో పూజిస్తూ పతిని ప్రత్యక్ష దైవముగా భావించి సేవిస్తూ అంధులైన అత్తామామలకు ఆదరపూర్వక సేవలందిస్తూ ఆశ్రమ సాంప్రదాయమును పాటించి అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ ఉత్తమ సతీధర్మమును ఆచరించసాగింది. ఇట్లు వారి దాంపత్యము పదిహేను రోజులు సుఖముగా సాగింది. ఇక సత్యవతి ఎదురుచూస్తున్న ఆ పదహారవ రోజు రానే వచ్చింది. ఆనాడు వేకువఝామునే సావిత్రి స్నానాదులను పూర్తిగావించుకుని దేవీ విగ్రహము ముందు ఆసీనురాలై ఆ తల్లిని పూజించి, అమ్మా జగన్మాత, నీ అనుగ్రహము చేతనే నాకీ జన్మ లభించింది. నీ కటాక్షం చేతనే సత్యవంతుడు నాకు పతి అయినాడు. ఆ పతిని నా మాంగళ్య సౌభాగ్యములను రక్షించి నాయందు ప్రసన్నురాలివై కరుణావీక్షములు ప్రసరింపజేయు తల్లి, నాకు ఈ సర్వలోకములకు నీవే దిక్కు, శరణుమాతా శరణు అని నిశ్చల భక్తితో ప్రార్థించింది. ఆ పూజానంతరం సావిత్రి తన భర్తను సమీపించి అతని పాదములు కడిగి ఆ పాదోదకమును శిరస్సున జల్లుకొని పాదతీర్థమును స్వీకరించింది. సత్యవంతుడు ఆమె పతిభక్తికి సంతోషించి, సావిత్రి, మన కుటీరమున సమిధలు వంటచెరుకులు నిండుకున్నాయి. నేను వనములోకి వెళ్ళి వాటిని తీసుకొని వస్తాను అని చెప్పాడు. సావిత్రి చిరునవ్వు నవ్వి, నాథా, నేను కూడా మీతో వచ్చి అత్తామామలకు ఇష్టమైన పుట్టతేనె, మధుర ఫలాలు సేకరిస్తాను. ఇంటి ఇల్లాలిగా అది నా ధర్మము, కాదనకండి అని చెప్పి అతని వెంట బయలుదేరింది. సావిత్రి సత్యవంతులు ఆ సాయంకాలము వరకు పుట్టతేనె, పళ్ళు, సమిధలు సేకరిస్తూ కాలం గడిపారు. అనంతరం సత్యవంతుడు వంటచెరుకు కోసం ఒక చెట్టు కొమ్మను గొడ్డలితో నరకసాగాడు. సావిత్రి మనస్సులో జగన్మాతను ధ్యానిస్తూ భర్తను గమనిస్తోంది. అంతలో సత్యవంతుని గొడ్డలివేటుకి కొమ్మ విరిగి ఎగిరి అతని తలకి తగిలింది. మరుక్షణం అతడు అమ్మా అని ఆక్రాందిస్తూ కుప్పకూలిపోయాడు.
సావిత్రి పరుగు పరుగున భర్తను సమీపించి అతని తలను ఒడిలోకి చేర్చుకుంది. సత్యవంతుడు గిలగిలలాడుతూ ప్రాణములు విడిచాడు. సావిత్రి నిశ్చేష్టురాలయ్యింది. ఆమెకు ఒక్కసారిగా దుఃఖము ముంచుకొచ్చింది. ఆమె భర్తను కౌగిలించుకుని దుఃఖోద్వేగముతో విలపించసాగింది. అప్పుడే మసక చీకట్లు కమ్ముకురాసాగాయి. అంతలో ఒక్కసారిగా ఆ ప్రాంతము ప్రకాశవంతమైన వెలుగుతో నిండిపోయింది. సావిత్రి దిగ్గున తలెత్తి చూసింది. ధర్మాధర్మ విచక్షణా దురంధరుడు, సూర్యభగవానుని పుత్రుడు, నరకలోక పాలకుడు, ధర్మదేవత ప్రతినిధి అయిన యమధర్మరాజు తన మహిషవాహనముపై ఆసీనుడై ఆ కాంతిపుంజమున భువికి అవతరించాడు. అతడు తన చేతనున్న తేజోవంతమైన యమపాశమును సత్యవంతునిపైకి విసిరాడు. ఆ యమపాశము సత్యవంతుని కళేబరము నుంచి అంగుష్ట ప్రమాణములో ఉన్న అతని సూక్ష్మజీవదేహమును చుట్టి బంధించి కదలబోగా సావిత్రి తన పాతివ్రత్య మహిమచేత ఆ దృశ్యమును గుర్తించి చప్పున ఆ పాశమును పట్టుకొని ఆపింది. యమధర్మరాజు త్రుళ్ళిపడ్డాడు. అహో, కాలమునైనా బంధించి కట్టిపడవేయగల మహాశక్తివంతమైన నా యమపాశమును నిరోధించగలవారు ఈ భూలోకమున ఉన్నారా? ఎవరహో అంటూ యమధర్మరాజు దృష్టి సారించాడు. అతనికి సావిత్రి కనిపించింది. ఆమె శిరస్సు చుట్టూ ప్రకాశిస్తున్న అపూర్వ తేజోవలయము అతనికి గోచరించింది. దానితో తన పాశము నిరోధించిన ఆ అబల సామాన్య స్త్రీ కాదని, మహాపతివ్రత అని అతడు గ్రహించాడు. సాధ్వీ, నా విద్యుక్త ధర్మమును నిరోధించిన నీ ధైర్యము ప్రశంసనీయము. కాని నా విధి నిర్వహణకు ఏలా అడ్డుపడుతున్నావమ్మా? ధర్మమును ప్రతిఘటించడం దురాచారమని, అది మహాపాపమని నీకు తెలియదా అని ప్రశ్నించాడు. అప్పుడు సావిత్రి చేతులు జోడించి, మహాభాగా, నీకు తెలియని ధర్మమేమున్నది? ఒక సతి తన భర్తను కాపాడుకొనుటకు ధర్మమును ఎదిరించినను అది అధర్మము కానేరదని నీకు తెలియదా అని వినయముగా ఎదురు ప్రశ్నించింది. ఏమి, ఒక సాధ్వి ధర్మమును ప్రతిఘటించినా అది అధర్మము కాదా? ఇట్లాంటి ధర్మశాస్త్రమును నీవు రచించావా అని యముడు హేళన చేశాడు. సావిత్రి మందహాసం చేసి, ధర్మతనయా, ధర్మశాస్త్రము రచించుటకు నేనెంతటి దానను?
అయినను సందర్భానుసారము ధర్మము మారుచుండునని ఆ జగన్మాత ఇదివరకే నిరూపించింది. మహాపతివ్రత అయిన సుకన్య పుణ్యచరిత్ర నీవు వినలేదా అని అడిగింది. సుకన్యయా? ఆమె చిరంజీవి అయినందున మా సమక్షమునకు మా లోకమునకు రావలసిన అవసరం లేదు కదా. అయినా సుకన్య చరిత్రయందు ధర్మసంకటము ఏదీ ఏర్పడినట్లు లేదే అన్నాడు యముడు సాలోచనగా. సావిత్రి తలపంకించి, ప్రభూ, నీవు కొంతసేపు ఓపిక పట్టినా ఆ సుకన్య చరిత్ర నీకు వివరిస్తాను. అది విని నీవు ధర్మనిర్ణయము చేయవచ్చు. ధర్మరక్షకుడవైన నీవు ధర్మము యొక్క మర్మమును గ్రహించాలి కదా అంది. సావిత్రి తనను ధర్మరక్షకుడని సంబోధించినందుకు సంతృప్తి చెందిన యమధర్మరాజు, సరే, ఆ సుకన్య చరితమును త్వరగా క్లుప్తముగా వినిపించు అని ఆదేశించాడు. సావిత్రి సుకన్య కథను చెప్పనారంభించింది.